తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని ఎస్ఎస్ పురం గ్రామ పంచాయతీ రైతులు మాట్లాడుతూ తమ గ్రామంలోని ఆయకట్ట ఎన్నికలలో పాల్గొనేందుకు వెళ్లగా అక్కడ ఎన్నికల జాబితాలో తమ చెరువు క్రింద ఉన్న రైతులకు ఓట్లు లేకపోవడంతో సంబంధిత నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖ అధికారులతో మాట్లాడగా ఎటువంటి సమాధానం చెప్పకపోవడంతో జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కోరారు.
కలెక్టర్ గారికి, డిఈ గారికి, తహసీల్దార్ గారికి, ఎస్ఎస్పురం గ్రామం, తిరుపతి జిల్లా గ్రామస్తులు, రైతులు విన్నవించుకోవడం ఏమనగా, ఈరోజు జరిగిన ఆయకట్టు ఎన్నికలలో ఇరిగేషన్ ఏఈ గారు, పిచ్చాటూరు ఇరిగేషన్ ఏఈ గారు, ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్న కడివేడు రెవెన్యూ విఆర్ఓ గారు పూర్తిగా చెరువు ఆయకట్టులో రెండు చెరువుల కింద పారుదల కింద ఉన్న 85 ఎకరాలు ఒక చెరువు, దగ్గర దగ్గర 72 ఎకరాలు రెండు చెరువుల ఆయకట్టును పూర్తి రైతుల్ని ఎలక్షన్కి పాల్గొనకుండా ఆ చెరువుల కింద ఆయకట్టును పూర్తిగా తుడిచివేసి అడిగిన దానికి రేసర్ సమాధానం చెబుతూ ఆయకట్టుకు మేము ఎలక్షన్ పాల్గొనకుండా చేశారు. అడుగుతా ఉంటే మీరు కలెక్టర్కి వినిపించుకోండి, ఎవరికైనా చెప్పుకోండి, మీది ఆయకట్టులో లేదంటున్నారు. సుమారు 150 ఎకరాలు ఉన్న ఆయకట్టు రైతులు ఈరోజు ఎలక్షన్లో పాల్గొనలేకుండా పూర్తిగా ఆ రికార్డును పూర్తిగా మాఫీ చేసేశారు. అడుగుతూ ఉంటే ఎటువంటి సమాధానం చెప్పకుండా ఇర్రెస్పెక్ట్గా సమాధానం చెబుతూ రైతులు పుట్టగొడుతున్న ఇరిగేషన్ ఏఈ గారు, దాని తర్వాత డిఈ గారు విన్నవించుకుంటే డిఈ గారు మాకు వచ్చి రిక్వెస్ట్ చేసి మేము చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు 150 ఎకరాల ఆయకట్టు ఏమైందని అడిగితే సమాధానం చెప్పడం లేదు. చెరువుల కింద వచ్చే కాలువల్ని రెండు టీసీలుగా మార్చుకుంటూ రెండు చెరువుల్ని రెండు చెరువు కాలువలను మార్చేసి అడుగుతా ఉంటే మీరు దిక్కును చెప్పుకోండి, మేము ఇంత ఇట్లా ఎడతా చేస్తాం మేము అనేసి సమాధానం చెప్తున్నారు. దీన్ని పూర్తి కలెక్టర్ గారు రైతుల కోసం కొంచెం సర్దుబాటు చేసుకునేసి ఎంఆర్ఓ గారికి, ఈ డిఈ గారిని వాస్తవ ఆయకట్టు ఎంత ఉంది, ఆ ఆయకట్టులో లేని నెంబర్లంతా చేర్చి ఉన్న నెంబర్లు లేపేసి ఇది చేస్తున్నారు. రెండు చెరువులు ఆయకట్టు పూర్తిగా లేపేశారు. అడగతాను సమాధానం చెప్పడం లేదు. ఇక దయచేసి కలెక్టర్ గారు దీనిపైన మా రైతులకి తగు చర్యలు తీసుకునేసి బాధ్యులు చెరువు ఆయకట్టునే మాఫీ చేసేసిన అధికారులను చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాం. ఎస్ఎస్పురం గ్రామస్తులు, నాగలాపురం మండలం, తిరుపతి జిల్లా.